నమస్తే ఆచార్య జీనా పేరు బలరాం. నేను మధ్యప్రదేశ్లోని కట్నీ జిల్లా నుంచి వచ్చాను. ఆచార్య జీనాకు వాతావరణ విపత్తులపై సమాజం చూపుతోన్న నిర్లక్ష్యం గురించి మాట్లాడాలి. మనం చూస్తున్న ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. వరదలు, భూకంపాలు లాంటి విధ్వంసకర ఘటనలు ఎక్కువవుతున్నాయి. కానీ మనకు ఇవి ఏమీ పట్టనట్టు ఉంది. ఇదే విధ్వంసం మా గ్రామంలో. కొంతకాలం క్రితం వచ్చిన వరదలు 10-15 గ్రామాల్ని కొట్టుకుపోయాయి. చాలామంది ఇళ్లు లేకుండా పోయారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రజలు వదిలిపెట్టి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మనం దానికి పరిష్కారం చూపించాల్సిన సమయంలో
కామనా పూర్తి లేదా కథాపురాణాల్లో మునిగిపోయినప్పుడు దానివల్ల వాతావరణ మార్పుపై ఎంత ప్రభావం పడుతుంది? మీకు ఆ కప్పల కథ తెలుసా? రెండు కప్పల మీద ఒక ప్రయోగం జరిగింది. అది మరిగిపోతున్న నీటిలా ఉంది. ఏదైనా గిన్నెలో నీటిని మరిగిస్తున్నట్టుంటుంది. అందులో ఒక కప్పను వేశాడు. కప్ప అడిగింది, ఇది ఏమి జరుగుతోంది? అది వెంటనే బయటికి దూకేశాడు. కప్పకి నీటి నుండి బయటకు దూకేందుకు ఎంత సమయం పడుతుంది? లోపలికి వెళ్లి వెంటనే బయటకు దూకేసింది. అంతే ఈ విషయం. మరిగే నీళ్లు పిచ్చివాడివా ఏంటి? తప్పించుకుంది, తప్పించుకుంది. ఎందుకంటే బయట ఉన్నప్పుడు నీటి ఉష్ణోగ్రత ఒకలా ఉండేది. లోపలికి వెళ్ళాక ఒక్కసారిగా చాలా తేడా అనిపించింది. అందుకే దానికి అర్థమైంది ఇది పెద్ద తేడా అని. ఆ తేడా ఒక్కసారిగా వచ్చిందని అది గుర్తించగలిగింది, దాన్ని గమనించగలిగింది. తర్వాత ఇంకొక కప్పను తీసుకున్నారు. దాన్ని సాధారణ ఉష్ణోగ్రతలో ఉన్న నీటిలో వేశారు. తర్వాత నీటి ఉష్ణోగ్రతను కొంచెం పెంచారు. కప్ప బయటికి రాలేదు. దీనినే అంటారు అనుకూలనం, కండిషనింగ్. నీరు వేడిగా అయ్యింది, కానీ కప్ప శరీరం ఆ వేడి ఉష్ణోగ్రతకి అలవాటు పడిపోయింది. దానికి సరిపడేలా మారిపోయింది. అందుకే అది సహించగలిగింది. తరువాత మళ్ళీ కొంచెం వేడి పెరిగింది. కానీ ఇప్పటికీ కప్ప గత ఉష్ణోగ్రతతో పోల్చుకుంటూ ఉంది. ఇంకా ఓకే, కొంచెం మాత్రమే పెరిగింది అని అనుకుంది. మీరు ఒక్కో అడుగు వేసుకుంటూ మెట్లెక్కుతున్నట్టు ఊహించండి. ప్రతి అడుగులోనూ మీకు అలా అనిపిస్తుంది. ఇప్పటి అడుగుతో ముందు అడుగు కంటే కొంచెం మాత్రమే పైకి వచ్చాను. కొంచెం వేడి పెరిగింది, ఇంకొంచెం పెరిగింది. ఇలా తక్కువ తక్కువగా వేడి పెరుగుతుంది. ఆ కప్ప మాత్రం బయటికి రావటం లేదు, ఎందుకంటే వేడి ఒక్కసారిగా పెరగలేదు. చివరికి అది మగ్గిపోయి చచ్చిపోతుంది. అదే నీటిలో మగ్గిపోయి చచ్చిపోతుంది. ఇప్పుడు నిజంగా ఈ ప్రయోగం జరిగిందా లేదా నాకు తెలియదు.
కానీ ఈ కథ వినడానికి అర్థవంతంగా కూడా ఉంది, ఆసక్తికరంగా కూడా ఉంది. అర్థమవుతుందా? ఆ కప్ప ఎవరు అంటే మనం ఎవరైనా కప్పను గురించి మాట్లాడటం లేదు. ఆ కప్పలు మనమే. ఒక్కసారిగా సగటు ఉష్ణోగ్రత 3 డిగ్రీలైనా 5 డిగ్రీలైనా పెరిగితే మనం అందరం గట్టిగా అరుస్తాం, షాక్లో పడిపోతాం. ఇది చాలా తప్పుగా జరుగుతోంది, వెంటనే దాన్ని ఆపండి అంటాం. కానీ అదే ప్రక్రియ 10 ఏళ్ల తరబడి నెమ్మదిగా జరిగితే మనకు అది కనిపించదు. అసలు అలాంటిదేదైనా జరిగిందని కూడా మనకు అర్థం కాదు. ఓకే, కొన్ని దృశ్యాలు ఊహించండి. ఇవి చాలా దూరమైన భవిష్యత్తు కాదు. నేను కేవలం 10-20 సంవత్సరాల తర్వాత జరిగే విషయాల గురించి మాట్లాడుతున్నాను. వేసవి రాబోతోంది. రోడ్లపై ఉన్న డాంబర్ అంటే ఈ ఆస్ఫాల్ట్ అది కరిగిపోతుంది. రోడ్లపై డాంబర్ ఇప్పటికే కరిగిపోయింది. బయట పనిచేసే బీదవాళ్లు అంటే ఎక్కువగా అవుట్డోర్లో ఉండే వాళ్ళు నడుస్తున్నా వారి చప్పళ్ళు ఆ డాంబర్కి అంటుకుపోతున్నాయి. పక్షులు ఎగురుతున్నాయి, ఎగురుతూ ఎగురుతూ ఒక్కసారిగా ఆకాశం నుంచి పడిపోతున్నాయి. అలా పడిపోయారు. పిల్లలు స్కూల్ నుంచి తిరిగి వస్తున్నారు. అప్పటికే మధ్యాహ్నం 1-2 గంటల సమయం. వాళ్ళు నడుచుకుంటూ వస్తుంటే అకస్మాత్తుగా హీట్ స్ట్రోక్ వచ్చేసింది అక్కడే. ఇవి అన్నీ జరగబోతున్న విషయాలే. కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా మనకు అంతగా చెడిగా అనిపించకపోవచ్చు, ఎందుకంటే ఇది సృష్టి స్వభావం. మనకి అసలు నష్టం కలిగిస్తున్న విషయం ఏంటంటే ఈ అన్ని విషయాలు క్రమంగా జరుగుతున్నాయి, ఒక్కసారిగా కాదు, కానీ తక్కువ తక్కువగా నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. అదే మనని మెల్లిగా లోపల నుండి కొట్టేస్తోంది. కోవిడ్ వచ్చిందంటే ఒక్కసారిగా మొత్తం ప్రపంచాన్ని కుదిపేసింది. ఆ కుదిపినదే. అయ్యో, నీవు చెప్పిన ఆ క్లైమేట్ చేంజ్ ఎక్కడికి పోయింది? మీరు చెప్పినది అది ఎన్నిసార్లు జరిగిందో తెలియదు.
ఆదిమ.
వైరస్లను విడుదల చేయబోతున్నాడు 2-3 కారణాల వల్ల.
మొదటిగా ఈ ఐస్ షీట్లు ఉన్నాయి కదా, వీటి క్రింద ఎంతమంది వైరస్లు లక్షల ఏళ్లుగా నిద్రలో ఉన్నాయో తెలియదు. వైరస్ అనేది ఒక రకంగా చూస్తే కెమికల్ లాంటిదే. కెమికల్ ఎప్పుడూ చనిపోదు కదా. అలాగే వైరస్ కూడా కొంతవరకు కెమికల్ లాంటిదే. అది మంచు క్రింద లక్షల కోట్ల ఏళ్లపాటు డార్మెంట్గా ఉండిపోతుంది. ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల ఆ మంచు కరుగుతోంది. మంచు కరిగిపోతుంది అంటే అక్కడ ఇప్పుడు సూర్యుణ్ణి వెలుతురు పడుతుంది. ఇంతకాలం మంచుతో కప్పబడి ఉన్నది ఇప్పుడు ఆ మంచు పోయింది అంటే దానిమీద నేరుగా సూర్యరశ్మి పడుతుంది. అప్పుడు ఆ పాత వైరస్లు మళ్లీ బయటకొస్తాయి. వీటిని జూనోటిక్ పాండమిక్స్ అంటారు. ఇంకా మీరు అడవులు కోస్తున్నారు కదా, కోవిడ్ వైరస్ కూడా అడవుల నుంచే వచ్చిందిగా. మీరు అడవులు కోస్తుంటే అక్కడ ఉండే జంతువులు, పక్షులు, జీవులు ఇవి అన్నీ ఇక ఎక్కడికి పోతాయి? ఎవరి పరిచయంలోకి వస్తాయి? మనుషుల పరిచయంలోకి వస్తాయి. ఎందుకంటే మీరు వాళ్ల ఇల్లు తగలబెట్టారు, కోసేశారు, లేదా మీ చర్యల వల్ల వాళ్ల ఇళ్లలో wildfires వచ్చాయి. అప్పుడు అవి మనుషుల దగ్గరికి వస్తాయి. వాటి దగ్గర అలాంటి వైరస్లు ఉంటాయి, మీరు ఎప్పుడూ ఎదుర్కోలేని రకమైనవి. అందుకే మీకు వాటిపై సహజ రోగ నిరోధక శక్తి ఉండదు. వైరస్ అయినా సరే, బ్యాక్టీరియా అయినా సరే, మీకు సహజంగా ఎదిరించే శక్తి ఉండదు. ఇది అన్ని జరగబోతున్నాయి, కానీ ఇవన్నీ ఒకే ఏడాదిలో జరగవు. కొంత ఈ సంవత్సరం జరుగుతుంది, కొంత వచ్చే సంవత్సరం జరుగుతుంది, ఇంకొంత తర్వాతి సంవత్సరం జరుగుతుంది. బల్లి నీటిలో వేసినట్టు ఉష్ణోగ్రత నెమ్మదిగా పెంచుతారు, నెమ్మదిగా పెంచుతారు. ఈరోజు హీట్ స్ట్రోక్ ఆ వీధిలోని ఒక ఇంట్లో జరిగింది, రేపు ఇంకొక ఇంట్లో జరుగుతుంది, మరి అప్పుడు ఇంకొక ఇంట్లో జరుగుతుంది. ఒక్కసారిగా ఒకే రోజు ఒకే ఇంట్లో ఐదుగురికి హీట్ స్ట్రోక్ వచ్చిందని కాదు, అలా జరగదు. ఇప్పుడే జరుగుతున్నది, జరగబోయేది అన్నీ ఒకే చోట ఒకేసారి జరిగితే నీవు చెప్పేవి ప్రళయం అంటే వేరే పేరు అవసరం లేదు, ఇదే ప్రళయం. కానీ ఆశ్చర్యకరమైన మాయ ఏమిటంటే ఇది అంతా చిత్తుగా విభజించబడినట్టు జరుగుతోంది, సమయానికి స్థలానికి వ్యాప్తిగా. ఇవాళ ఇక్కడ జరుగుతుంది, రేపు అక్కడ జరుగుతుంది. కాబట్టి ఇవాళ మరియు రేపు, ఇక్కడ మరియు అక్కడనే తేడాలు మనకు కనిపిస్తున్నాయి. మనం అనుకుంటున్నాం, ఇంకా మనం బతికే ఉన్నాం కదా, ఇంకా మనం సురక్షితంగా ఉన్నాం కదా. కానీ నిజానికి ఎవ్వరూ బతికిలేరు. రానున్న 20 సంవత్సరాల్లో భారతదేశంలో పొలాల ఉత్పాదకత అంటే పంట దిగుబడులు 30% వరకు తగ్గిపోవచ్చు మరియు జనాభా 20% వరకు పెరిగే అవకాశం ఉంది. అర్థం చేసుకోండి దీన్ని. ఇవన్నీ వాతావరణ మార్పుల వల్ల జరుగుతున్నాయి. పంటలకు ఒక నిర్దిష్ట రకమైన ఉష్ణోగ్రత అవసరం. అలాగే ఒక నిర్దిష్ట సమయంలో వర్షం పడాలి.
అన్ని క్లైమేట్ ప్యాటర్న్స్ పూర్తిగా మారిపోయాయి. నీవు ఒక మొక్కకి ఆజ్ఞాపించలేవు గదా, గోధుమలు పండించు అని. అది అంటుంది, నాకు కావాల్సిన ఉష్ణోగ్రత, వర్షంగాలులు లేవు కాబట్టి నేను పెరగను. పాపులేషన్ పెరిగిపోతుంది, కానీ పంట దిగుబడి తగ్గిపోతుంది. అప్పుడు నీవేమి తింటావు? తినలేవు. దాని ఫలితంగా ప్రపంచంలో సుమారు 120 కోట్ల మందికి తమ ఇళ్లను వదిలి వెళ్లాల్సి వస్తుంది. ప్రపంచం అంటున్నాను కానీ ఎక్కువగా అలాంటి పరిస్థితి భారత్ లాంటి దేశాల్లోనే ఉంటుంది. ఎందుకంటే భారతదేశం లాంటి దేశాల్లో ఎక్కువగా ఇలాంటివే జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ ఇరిగేషన్ వల్ల పెద్దగా దిగుబడి రాదు. ఇంకా చాలా వరకు వానకాలంపైనే ఆధారపడుతున్నాం. మరియు మాన్సూన్ గాలులు సముద్రపు ఉపరితలంతో భూమి ఉపరితలం మధ్య ఒక ప్రత్యేకమైన ఉష్ణోగ్రత తేడా ఉంటేనే ఏర్పడతాయి. నీరు మరియు భూమి మధ్య ఒక ప్రత్యేకమైన ఉష్ణోగ్రత తేడా ఉన్నప్పుడు మాన్సూన్ గాలులు ఎగబాకుతాయి. పడమటి గాలులు ఉత్తర పడమటి దిశ నుంచి భారత్లోకి ప్రవేశిస్తాయి. ఆ గాలులు హిమాలయాలను తాకి వర్షం కురుస్తుంది.
మొదటి విషయం ఏమిటంటే, ఉష్ణోగ్రత ఎక్కువగా ఉందంటే చెట్లు మొక్కలు ఇవన్నీ పెరగడానికి నిరాకరిస్తాయి. వీటిలో ధాన్యం పండదు, ఫలాలు రావు, కూరగాయలు కూడా పుట్టవు. రెండో విషయమేమిటంటే వర్షాలు కూడా పడడం లేదు. మూడో విషయమేంటంటే మీరు గ్లేషియర్లు అన్నీ కరిగిపోయేలా చేసేశారు కాబట్టి నదులు కూడా మిగలలేదు.
మనం ఎంత చెప్పుకున్నా నీవు కథలు, పురాణాల గురించి మాట్లాడావు. నీవు ఎంత చెప్పుకున్నా గంగమ్మ వేరే లోకం నుంచి దిగిందని అంటాం. ఇది మన పౌరాణిక నమ్మకమే కదా. ఇలా జరిగిందని చెబుతాం. రాజా భగీరథుడు తర్వాత శివుడి జటాలు అన్నట్టు. బాగుంది, అది ఒక అందమైన కథ, దానికి ఒక గొప్ప ప్రతీకాత్మక అర్థం ఉండొచ్చు. కాని నేలమీద నిజంగా చూస్తే మనకి తెలుసు గంగాయమున ఎక్కడి నుంచి వస్తాయో. ఎక్కడి నుంచి వస్తాయి? మరి నీవు ఉష్ణోగ్రత పెంచేస్తే ఆ హిమనదం మిగిలిందా? అది ఓ బట్టలేని కొండ అయిపోయింది. అక్కడ మంచు లేదు. మంచు లేకపోతే నది ఎలా ఉంటుంది? నది లేకపోతే సాగు ఎలా ఉంటుంది?
ఇది ఒక్కసారిగా జరిగిపోదు. ఇది సంవత్సరాల తరబడి జరుగుతూనే ఉంది. గంగోత్రి ఎంతగా కుదించిపోయిందో ఒకసారి గూగుల్లో చూసేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ మీతో ఏ ఒక్క మాట కూడా ఊహాజనితంగా చెప్పడం లేదు. నేను చెబుతున్న ప్రతి విషయం యుఎన్ మరియు ఐపిసిసి రిపోర్ట్స్లో రోజూ వస్తున్నవే, కానీ ఆ రిపోర్ట్స్ను మనం చదవం.
గంగోత్రి ఎంతగా చిన్నదైపోయిందో మీరు స్వయంగా సెర్చ్ చేసుకోండి. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏం సెర్చ్ చేస్తారు? మీరంతా మొబైల్ పట్టుకుని కూర్చున్నా రికార్డింగ్ కూడా చేస్తున్నారు. ఇదిగో ఇక్కడే కూర్చుని సెర్చ్ చేయండి.
పోరాటాలు ఆయిల్ కోసం, పెట్రోడాలర్ల కోసం, భూమి కోసం జరగవు. అసలైన పోరాటాలు నీటి కోసం జరుగుతాయి. నదులు లేకపోతే నీటి కోసమే కదా మనం పోరాడేది, ఇంకేం చేస్తాం? వచ్చే ప్రపంచ యుద్ధం నీటి కోసమే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద వలసబడ్డ జనాభాలు నిలబడి చెబుతాయి, మేము ఇంకెక్కడికైనా వెళ్ళాలి అంటున్నారు. అన్ని పాత నాగరికతలు నదుల ఒడ్డునే ఏర్పడ్డాయని మనకి తెలుసు కదా. ఎందుకు? ఎందుకంటే అక్కడ నీరు ఉండేది. మనం అంటాం కదా సింధు లోయ నాగరికత అని. అదే ఈజిప్ట్లో ఎందుకు ఏర్పడింది? అక్కడ ఏ నది ఉంది? ఇక్కడ గంగా నది ఉంది. చైనాలో కూడా జనాలు నది ఒడ్డునే ఉండేవాళ్లు. ఇప్పుడు ఆ నదులు లేకపోతే వాళ్ళు అక్కడి నుండి వెళ్తారు. మనిషికి నీరు కావాలి. రహీం చెప్పినట్టు రహిమన్ పానీ రఖేబిన్ పానీ సబ్సూన్ అంటే నీరు ఉంటేనే జీవితం ఉంటుంది, లేకపోతే అంతా శూన్యం.
అయితే వాళ్ళు ఎక్కడికెళ్తారు? వాళ్ళు మళ్ళీ జాతీయ సరిహద్దుల దగ్గర ఆగరారు. వాళ్ళు అంటారు, ఎక్కడైనా బతకడానికి అవకాశం ఉంటే మమ్మల్ని అక్కడికి వెళ్ళనివ్వండి. ఇది మనుషుల చరిత్రలోనే అతి పెద్దదైన అతి బాధాకరమైన వలస విస్థాపనం అవుతుంది. సుమారుగా 120 కోట్ల మంది తమ ఇల్లు వదిలి పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని అంచనా. ఆ 120 కోట్లలో 80 నుండి 90 కోట్ల మంది భారతీయులే అనుకోవచ్చు. ఇది అన్నీ ఒకే రోజు జరగదు, కానీ ఒకే రోజు జరగకపోతే మనకు ఏమాత్రం పట్టించుకోదు కూడా.
మట్టి ఉంటుంది. ఏదైనా ప్రాంతంలో మట్టి కోట్లాది సంవత్సరాలుగా ఒకే రకమైన వర్షాన్ని పొందుతూ ఉంటుంది. అదే రకమైన వర్షం. కాన్సర్ వచ్చే అవకాశాలు 5 నుండి 10 రెట్లు పెరుగుతున్నాయి.
ఎందుకంటే మట్టితో మొక్కల మధ్య చాలా సున్నితమైన సంబంధం ఉంటుంది. మట్టిలో ఎన్నో రకాల మూలకాలు ఉంటాయి. కానీ సరైన పరిస్థితులు ఉంటే అందులో ఉన్న విషపూరితమైన మూలకాలు మొక్కల్లోకి ప్రవేశించవు. ఏ మూలకం తనంతట తానే విషపూరితం కాదు. విషపూరితం అంటే మనకు హానికరం అన్నమాట. ఉదాహరణకి ఆర్సెనిక్ని తీసుకోండి. అది తానే కాదు. మీరు ఒకసారి సెర్చ్ చేయండి, arsenic cancer and climate change అని, నిక్ క్యాన్సర్ అండ్ క్లైమేట్ చేంజ్ అని.
మీరు తినే సాధారణ ఆహారమే మీకు క్యాన్సర్కి కారణమవుతుందేమో. క్యాన్సర్ కేసులు 5 నుంచి 10 రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ విషయం గురించి నేను ఎక్కువగా మీతో మాట్లాడే కారణం ఏంటంటే, ఇది ఒక మహాప్రళయంలా వచ్చేసింది. అది ఎక్కువగా మన మీదే పడనుంది. అయితే అందుకు బాధ్యులైన వారు మనలో ఉండరు. అసద్ అనే భారతీయుడి కార్బన్ ఫుట్ ప్రింట్ చాలా చిన్నది. కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే మనం ఎంత కార్బన్ విడుదల చేస్తున్నామో అన్నమాట. ఎవరి కార్బన్ ఫుట్ ప్రింట్ ఎంత తక్కువగా ఉంటుందో వాతావరణ మార్పుల ప్రభావం వాళ్ళ మీద అంతకంటే ఎక్కువగా పడుతుంది. ఇది ఎంత అద్భుతమైన అన్యాయం కదా!
ఎవరి క్లైమేట్ ఫుట్ ప్రింట్ ఎంత పెద్దగా ఉంటుందో వారు క్లైమేట్ ప్రభావం నుండి అంత తక్కువగా బాధపడతారు. ఎందుకంటే వారి ఫుట్ ప్రింట్ పెద్దగా ఉండటానికి కారణం వాళ్ళ దగ్గర డబ్బుండటం. ఇప్పుడే గీతా కమ్యూనిటీలో ఎవరో పోస్ట్ చేశారు. నాకు తెలియదు అది సరైన లెక్కలతో వచ్చిందో లేదో, కానీ అందులో చెప్పిన దాని ప్రకారం ఎలాన్ మస్క్కి ఉన్న 2 జెట్లు ఒక్క ఏడాదిలో ఉద్గారించే కార్బన్ పరిమాణంవో సాధారణ భారతీయుడు 2700 సంవత్సరాల్లో కూడా ఉద్గరించలేడు. నువ్వు నేను కలిపి కూడా 2700 సంవత్సరాల్లో అంతగా ఉద్గరించలేము. ఎంతంటే ఒక్కో ధనవంతుడి 2 జెట్లు ఒక్క ఏడాదిలో చేసేంత. ఇంకా మనం ఆ ధనవంతుడి మొత్తం ఫుట్ ప్రింట్ గురించి మాట్లాడటం లేదు, కేవలం అతని 2 జెట్ల గురించే చెబుతున్నాం. ఇది ఒకే ఒక్క ధనవంతుడి విషయం కాదు, వీళ్ళందరిది ఇదే పరిస్థితి. పనులు వాళ్లవే కానీ భరించేది మనమే.
నమస్తే ఆచార్యజీ, నా పేరు హిమాన్షు. నా ప్రశ్న యాంటీనేటలిజం గురించి. మీరు మునుపటి సెషన్లలో చెప్పినట్టు తక్కువ పిల్లలను కలిగి ఉండటం వల్ల కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయని చెప్పారు. ఈ విషయంలో ఇండియా ముందున్నదని కూడా చెప్పారు. కాబట్టి మనం ఈ విషయంపై పనిచేయాలి అనిపిస్తోంది.
పిల్లలు పుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి.
మంచి పని చేయడం బాగుంది, కానీ ఆ యాంటీ నాటలిజం కూడా చూడు. ఒక బిడ్డ పుట్టినప్పుడు అతను వినియోగిస్తేనే కదా కార్బన్ ఎమిషన్ జరుగుతుంది. భారతదేశం ఇంకా ప్రపంచంలోని చాలా దేశాలతో పోలిస్తే చాలా పేదగా ఉంది. ఇక్కడ పుట్టే బిడ్డకి అంతగా వినియోగించే అవకాశం ఉండదు, మంచి సౌకర్యాలు దక్కవు. కాబట్టి అతను పెద్దగా కార్బన్ ఎమిషన్ చేసేవాడికాడు. అసలు సమస్య అప్పుడే వస్తుంది, ఒక ధనవంతుడు డజను పిల్లలను పెంచితే వాళ్ళు అందంగా వినియోగించేస్తారు. అర్థమవుతోంది మాట. మిగతా విషయాల్లోనూ ఇది చాలా కోణాల నుంచి నిజమే. నీ జీవితం మీనింగ్ఫుల్గా ఉండాలంటే నీవు ఏం చేస్తున్నావో తెలుసుకునే అవగాహన ఉండాలి. అర్థం లేని రీతిలో పుట్టించడం అంటే జంతువుల పని. మనిషి అనేది జంతువుల్లా బతకడానికి కాదు. ఎక్కడైనా నీ దగ్గర ఉన్నదాన్ని అవకాశం వచ్చినప్పుడు ముందు క్లైమేట్ గురించి మాట్లాడాలి. ప్రపంచంలో ఉన్న ఏ సమస్య కన్నా క్లైమేట్ గురించి మాట్లాడటం చాలా ముఖ్యం. మీకు ముఖ్యంగా అనిపించే విషయాల కంటే 100 రెట్లు ఎక్కువ అవసరం ఈ క్లైమేట్ విషయం.
నా ఆఫీసులో నలుగురు కలిసి మాట్లాడుకుంటున్నారు. అప్పుడే నేను క్లైమేట్ విషయంలో మాట తీసుకొచ్చాను. నా ఇంటికి ఓటు అడగడానికి ఎవరో వచ్చారు. అప్పుడు నేను వాళ్లతో చెప్పాను, మైనస్ మీ మేనిఫెస్టోలో క్లైమేట్ అంశాన్ని చేర్చండి అని.
అవును, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకంటే మనమే ఈ విషయం మీద ఏదైనా చేయగలిగే చివరి తరం కావచ్చు.
మీరు భూమి గురించి పట్టించుకోకపోతే భూమి కూడా మీ గురించి ఎందుకు పట్టించుకోవాలి? భూమిని వదిలేయండి, అది ఓ అర్థం లేని మాటగా మారిపోతుంది. మీరు రేపటి గురించి పట్టించుకోకపోతే రేపు మీ పిల్లల గురించి ఎవ్వరూ పట్టించుకోరు. మీకు మీ పిల్లలంటే ప్రేమ ఉంది కదా, అయితే మీరు వాళ్ళకి ఒక మండుతున్న ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్తారా? అగ్నిలో ఉన్న అల్మారి.
నువ్వు ఇలానే కూర్చొని చిట్చాట్ చేస్తున్నావు, సాధారణ గాసిప్. కానీ అసలు విషయం ఇదే. ఈ విషయాన్ని ఎత్తి మాట్లాడాలి. దీనిపై బాగా చదవాలి, చాలా ఎక్కువగా చదవాలి. ఎందుకంటే చాలా దేశాల్లో, ముఖ్యంగా అమెరికాలో క్లైమేట్ గురించి వచ్చే గొంతులను అణిచివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ కొత్త ప్రభుత్వం వచ్చాక వాళ్లకు క్లైమేట్ గురించి ఎవ్వరూ మాట్లాడకూడదనిపిస్తోంది. స్కూల్స్, కాలేజీల సిలబస్ల నుంచి కూడా ఆ విషయాలను తీసేస్తున్నారు. మరియు ఈ విషయం మీద మాట్లాడే వాళ్ల గొంతును అణిచేస్తున్నారు. వాళ్ల సోషల్ మీడియా అకౌంట్లు కూడా బంద్ చేస్తున్నారు. ఎలాగైతే ఆ మాటలు బయటికి రాకుండా చేయొచ్చో అన్ని మార్గాల్లో ప్రయత్నిస్తున్నారు. కాబట్టి నువ్వు అనుకోవచ్చు, అరే, నా ఫీడ్లో క్లైమేట్ గురించి ఏమీ రావడం లేదు కదా. అది రాదు, ఎందుకంటే ఆల్గోరిథంకి చెప్పేశారు ఈ విషయం ప్రజల దాకా వెళ్ళకూడదు అని. ఎందుకంటే ఆ ఆల్గోరిథం ఎవరి చేతుల్లో ఉంది? అదే కార్బన్ ఎమిషన్ చేసే పెద్ద కంపెనీల చేతుల్లో ఉంది. వాళ్ళు నీ దాకా నిజం రానివ్వరు. నీవు అనుకుంటావేమో టీవీలో వస్తుందేమో అని. టీవీలో కూడా ఇది రాదు. ఇది మొత్తం మానవ జాతికి వ్యతిరేకంగా జరుగుతున్న పెద్ద కుట్ర. నేను నీతో చెప్పే విషయాలు ఇంటర్నెట్లో లభిస్తాయి, కానీ మీడియా నీ దాకా తీసుకురాదు. ఎందుకంటే వాళ్లకు తెలియదు కాదు, చాలా బాగా తెలుసు. కానీ వాళ్ళు నీ దృష్టిని ఇతర చిన్న చిన్న విషయాల వైపు మళ్లిస్తారు. ఐపీఎల్ చూరు, ఫలానీ హీరోయిన్ ఫలానాతో పట్టుబడింది, ఫలానీకి ఇది అయింది, ఫలాని పాడి పిల్ల కుళాయిలో పడిపోయింది, హిందువు ముస్లింని వెంబడించాడు. ఇవే చూపిస్తూ నిన్ను ఇబ్బందుల్లో పెట్టేస్తారు. ఎందుకంటే అసలు జీవన సంక్షోభం గురించి నీవు తెలుసుకోకూడదు అన్నదే వారి ఉద్దేశ్యం. నిన్ను ఒక మత్తులో ఉంచుతున్నారు. ఆ మత్తులోనే నువ్వు చచ్చిపోవాలని చూస్తున్నారు. శాంతిగా చచ్చిపోవాలని చూస్తున్నారు. లేదంటే నువ్వు తిరగబడతావు కదా, విప్లవం చేస్తావు కదా. విప్లవం చేస్తే వారి స్వార్థాలకు భంగం కలుగుతుంది.
నమస్తే, నా పేరు అనురాధ. నేను మేఘాలయ నుంచి వచ్చాను. నేను ఆచార్యజీని 2023 నుంచి వింటున్నాను. ఇంకా 2024 ఫిబ్రవరిలో లైవ్ గీతా సెషన్కి జాయిన్ అయ్యాను. ఆ తరువాత నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. ఉదాహరణకి, నా జీవితంలో క్లారిటీ రావడం మొదలైంది. చదువుపై ఎక్కువగా ఫోకస్ చేయగలుగుతున్నాను. డిస్ట్రాక్షన్స్ తక్కువగా ఫీల్ అవుతున్నాను. ఇతరులతో నా రిలేషన్షిప్స్ కూడా మెరుగయ్యాయి. జిమ్కి వెళ్లడం స్టార్ట్ చేశాను మరియు జీవితం మీద ఒక ఫోకస్ రావడం మొదలైంది. నాకు ఏది మంచిదో ఏది కాదు అనే క్లారిటీ రావడం మొదలైంది. దీనికోసం ఆచార్యజీకి thanks చెబుతున్నాను. Thank you.